ఇప్పుడు మనము బిగ్ బాస్ వాళ్ళు ఒక ఓటింగ్ రిలీజ్ చేశారు ఓటింగ్ లో ఫస్ట్ ప్లేస్ లో సుమన్ శెట్టి గారు ఉన్నారు రెండో ప్లేస్ లో ఇమాన్యుల్ గారు ఉన్నారు అలా మూడో ప్లేస్ లో తనుజా అలా ఉన్నారు సో ఈసారి ఓటింగ్ అనేది తనుజాకి ఎక్కువ రాలేదు సో దీనికి ఏం చెప్తారు మీరు తనుజాకి ఓటింగ్ రాలేదంటే గెలుపుకి దగ్గరలో ఉన్నట్టు నాకు అనిపిస్తుంది అన్న ఎందుకంటే జనాలకి ఎప్పుడైనా సరే ఇన్ని రోజులు మెయిన్ బిగ్ బాస్ లో ఆమె టాపిక్ ఎక్కువ ఉంది కదా ఎవరు చెప్పారు లేదే ఉందా ఇంతలో జనాలకు ఎక్కువ ఆమె టాపిక్ ఏమి కాబట్టి ఆమెను ఎంతవరకు ఫైనల్ తీసుకొస్తే జనాలకి బోరింగ్ అనిపిస్తుంది కదా అందుకని చెప్పి లాస్ట్ లో పెట్టి ఒకసారి ఫైనల్ లేపుదాం అని చెప్పి నాగార్జున గారి ఐడియా జనాల ఐడియా కాబట్టి అక్కడ అనిపించింది ఇప్పుడు ఏంటంటే ఓకే వాళ్ళు గట్ట గేమ్ ఇమానియాలు ఏదంటే సుమన్ శెట్టి గారు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా కొంచెం ఫైనల్ కి వస్తే హ్యాపీ కానీ విన్ మాత్రం తనుజానే ఓకే ఎందుకు తనుజానే విన్ అంటున్నారు ఆమె గురించి ఎంత చెప్పినా తక్కువే అన్నా సరే ఒక రెండు మంచి మాటలు చెప్పు ఏం చేసింది ఆవిడ ఏం చేసిందంటే ఆమె మాట్లాడే విధానము ఆ పవన్ కళ్యాణ్ ఎంత పుజారు కలపాలనుకున్నా సరే ఆమె క్యారెక్టర్ ఆమె ఆయన కలుపుతున్నాడు కలిపినా సరే తను పడట్లేదు నా కోసం ఉన్నారని చెప్పి ఆమె క్యారెక్టర్ ఉంది ఎంత మంది ఎంత వేరే వేరే రిలేషన్ పెట్టుకున్నా సరే ఆమె అంటూ అంటే మంచి రిలేషన్ పెట్టుకున్నప్పుడు నెగిటివ్ అనే రిలేషన్ లేకుండా జనాల్లోకి మంచి ఉంది కాబట్టి చిన్న పిల్లల నుంచి ముసలి వరకు ఎవరంటే తను తనుజనే వస్తుంది ఆమె క్యారెక్టర్ నాకు నచ్చింది అందుకే నేను చెప్తున్నా నా ఇన్నర్ ఫీలింగ్ అదన్నా ఎవరికి నచ్చినా నచ్చపోయినా నా ఇష్టం అది నేను చెప్తున్నా అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే డెమోన్ పవన్ సుమన్ శెడ్డి గారు ఇమానియలు తనుజాకు చాలా గట్టి పోటీ ఇస్తున్నారు రన్ రన్లో అన్న ఉంటుంది అనుకుంటున్నావా నువ్వు టా ఫైలో ఉంటుంది రన్ రన్లో ఉంటుందా రన్ లో ఉంటే అన్న ఫైనల్ లాక్ వస్తే ఉంటే రన్లు ఎవరు ఉంటారంటే సుమణ్ శెట్టి గారు ఉంటారేమో అనుకుంటున్నా ఎందుకంటే ఆయన మంచి మంచిగా ఆడుతున్నాడు కెప్టెన్ కూడా అయ్యాడు కాబట్టి కంపల్సరీ రన్నర్ సుమన్ శెట్టి గారు ఉంటాడేమనుకున్నా కానీ ఎమ్మాన్యల్ కష్టపడుతున్నాడు కానీ ఆ వస్తాడు కానీ జనాలు ఎక్కువ ఎమ్మానియల్ వెళ్ళి చూపిస్తున్నారు కానీ ఫైనల్ కప్ మాత్రం తన చేద్దాం అంతే లేదు చెప్తున్నానా హండ్రెడ్ పర్సెంట్ ఎన్నిసార్లు కెమెరా ముందు రిపీట్ రిపీట్ చేసినా ఎంత కామెంట్ చేసినా ఎంత నెగిటివ్ చేసినా నన్ను బ్యాడ్ అనుకున్నా పర్లేదు కానీ ఆ మాత్రం విన్నర్ అంతే ఓకే అంటే బిగ్ బాస్ చరిత్రలోనే ఇప్పుడు సీజన్ నైన్ వరకు చూస్తున్నాం నైన్ ఇయర్స్ ఎవరు ఏ లేడీకి కప్పి ఇవ్వలేదు ఓటీటీ పక్కన పెట్టు సో దీనికి ఏం చెప్తావు మరి పోయినసార్లాగి గొర్రెల మందలాగా పల్లె ప్రశాంత్ నమ్మినట్టు నమ్మొద్దు ఇప్పుడైనా సరే ఎవరు ఆడుతున్నారు ఎవరు మంచుకున్నారో జనానికి ఎక్కువ మంది ఎవరు చూపిస్తున్నారో వాళ్ళని గెలిపించాల్సింది పోయినసారి పల్లె ప్రశాంత్ తెలిసిన తర్వాత జనాలు అది చేస్తా ఇది చేస్తా అని ఓ అని చెప్పాడు తగ్గలు నేను రైతు బిడ్డని రైతు బిడ్డ అని చెప్పాడు ఏమన్నా చేశాడా ఒక్క వీడియో కూడా బయటించాలేదు అన్నాడు అంటే పేదలకు సహాయం చేస్తున్నాడు కానీ ఏమీ రాలేదు ఇప్పుడైనా సరే ఇప్పుడు తనుజ కేస్తే మనకి పెట్ట ఇచ్చేది ఏమీ లేదు కానీ ఆమె మంచిది కాబట్టి సపోర్ట్ చేస్తున్నాం ఆమె విన్నారు అంటే తనుజా కూడా ఎమోషనల్ గా అందరిని దగ్గర వేసుకుంటుంది ప్రశాంత లాగా అంటున్నారు మీరేమంటారు అసలు ఏడని వాళ్ళు ఎవరైనా ఉన్నారా మాకోళ్ళతో సహాయం చేస్తున్నారన్న ఆమె అసలు నాకు అర్థం కాదు ఎందుకన్నా ఆమనే పాయింట్ ఆఫ్ చేస్తా నువ్వు సహా నువ్వు ఎందుకు ఎప్పుడు ఆమెనే పొగుడుతుంటావ్ అంటేనేం వాడు చెప్పు అది నా ఇష్టం కదా అది నా ఇష్టం కూడా మా ఇష్టం కదా ఇష్టం కదా అది అందరూ గా మాత్రం క్యారెక్టర్ అది ఎందుకు అంటున్నాం ఎందుకు ఎందుకు అదే వేరు ఎలా ఎలా గొర్రెలు ఒక సైడ్ పోతే అన్ని గొర్రె కానీ తనుజ పోదు అట్లా ఎందుకు బొర్ర అయిపోయింది అందరూ అడిగితే అడ్డ పోతున్నా కానీ తరిజా మాత్రం తెలియదు ఓకే నా తరిజా వినరైపోతుంది